Welcome to TV8 Vizag. September 16 అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం గ్రీన్ క్లబ్ ఆధ్వర్యంలో సుమారు 350 మంది విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. అధ్యక్షులు డీజీ నాథ్ ఆధ్వర్యంలో సంఘ సభ్యులు కూడా పాల్గొన్నారు. జడ్పీ మెయిన్ స్కూల్లో వీరందరితో సీనియర్స్ గాను జూనియర్స్ గాను రెండు విభాగాలుగా విభజించి వీరికి వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ నెల 16న జరిగే ర్యాలీలో ఆర్డీఓ జయరాం, హెచ్వి జయరాం చేతుల మీదుగా వీరందరికీ బహుమతులను, కన్సలేషన్ బహుమతులను కూడా ఇప్పిస్తామని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఓజోన్ పొర ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. గ్రీన్ క్లబ్ పేరిట నర్సీపట్నంలో చేస్తున్న కార్యక్రమాలకు మంచి ఆదరణ లభిస్తుందని అధ్యక్షులు డీజీ నాథ్ తెలిపారు. దీనికి వివిధ పాఠశాలల నుండి ఉపాధ్యాయులు హాజరయ్యారు. బొడ్డేపల్లి నుంచి అల్లప్పారావు తదితరులు కూడా పాల్గొన్నారు. జడ్పీ మెయిన్ స్కూల్ నుంచి కూడా ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వివిధ పాఠశాలల నుంచి అధిక సంఖ్యలో విద్యార్థులు పంపించి పాఠశాలలో ఆ విద్యార్థులకు వారు చెప్పిన ఈ ఓజోన్ పొర ప్రాముఖ్యతపై తమ స్కూలుకు కూడా బహుమతి వస్తుందనే ఆశతో చాలామంది ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమానికి తమ పాఠశాలకు సంబంధించిన పిల్లలను అధిక శాతంలో పంపించారు. Thank you TV8 Vizag. Me MA Raju.